పేద విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది వారిలో నైతికత, సంప్రదాయం, సంస్కృతి, నిజాయితీ నేర్పించి మెప్పించిన బాలభాస్కర్ వర్మ మనతో ఉన్నారు. ఆయన విశ్రాంత జీవితంలోనూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి అందరి మన్ననలు పొందారు. అటు సేవా రంగంతో పాటు ఇటు ఆధ్యాత్మికం పలు ట్రస్టులను ఏర్పాటు చేసి వారిలో అవగాహన కల్పిస్తూ అటు ప్రభుత్వ పరంగా ఇటు పేద ప్రజలకు మన్ననలు పొందారు. ఆయన మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా ఆయన కుటుంబాన్ని కూడా ఉపాధ్యాయ వృత్తిలో తీసుకొచ్చి దాదాపు కుటుంబం మొత్తంగా ఉపాధ్యాయులను చేసిన ఘనత ఆయనలో ఉంది. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన్ని పలకరిద్దాం.
పంతొమ్మిది వందల నలభై ఆరు జూన్ ఇరవై ఆరవ తేదీన తిరుపతి దగ్గర మొండి వెంగనపల్లి గ్రామంలో పుట్టాను. తదుపరి నలభై ఐదు నలభై ఆరో సంవత్సరంలో నేను పుట్టిన వెంటనే ఆలేటిపాడు గ్రామంకు వచ్చి అక్కడనే మా కుటుంబం స్థిరత్వం ఏర్పడ్డది. నుంచి మా తండ్రి గారు పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి వరకు ఆలేటిపాడు గ్రామం నందు ప్రైవేటు పాఠశాలలు నడుపుతూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దారు. తరువాత మా తల్లిదండ్రులకు మేము నలుగురు మగపిల్లలం, ఒక అమ్మాయి. అందులో నేను ప్రథమ పుత్రుడిని. ఆ కుటుంబం నుంచి ఆర్థిక పరిస్థితి నుంచి నేను విద్యా రంగంలో ఎదుగుదల లేక, ఆర్థిక పరిస్థితి వల్ల విద్యారంగంలో ఎదుగుదల లేక పియూసి వరకు చదువును చాలించి తదుపరి సెకండరీ గ్రేడ్ టీచరు ట్రైనింగ్ను పొంది పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది వరకు నలభై సంవత్సరములు సర్వీసుతో పూర్తి చేశాను. నాకు ముగ్గురు మగపిల్లలు. అందులో వరకుమార్, రెండు రజనీబాబు, మూడు మురళీకృష్ణ అను ముగ్గురు పుత్రులు కలరు.
వృత్తి ప్రశంసలు పొందినారు, వాటి గురించి చెప్పండి.
నా సర్వీసులో ప్రభుత్వ పరంగా ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డును పొందినాను. తర్వాత రెండు వేల ఎనిమిదిలో పదవీ విరమణను పొంది విశ్రాంతి పొందుటలో నలమాక శ్రీనివాసులు ఎంఈఓ గారు సహకారముతో పదవీ విరమణని ఘనంగా సత్కరించి పొందాను. తొంభై నుంచి జీతాలు పెరిగిన దానివల్ల కొంతవరకు ఆర్థిక పరిస్థితుల్లో నుంచి నెట్టుకోగలిగినారు. ఈ ముగ్గురు పిల్లల్ని నేను బీఎస్సీ బీఈడి చేయించాను. ఈ విద్యారంగంలో వాళ్ళని అభివృద్ధి పరచుటకు ఆర్థిక పరిస్థితుల్లో చాలా వరకు క్లిష్ట సమస్యలతో కూడి వాళ్ళను నా ఉద్యోగ ఉద్యోగపరంగా మొట్టమొదట వేంగుంటపాళెంలో ఆరు సంవత్సరాలు ఉద్యోగం చేశాను. ఈ ఆరు సంవత్సరంలో ఆరు సంవత్సరంలో అక్కడ పూర్తయిన తర్వాత ఏకసిరికి ట్రాన్స్ఫర్ చేసుకొని ఏకసిరి నుంచి చిలమత్తూరు, మల్లం, వేంగుంటపాళెం, ఏకసిరిలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు పనిచేశాను. తర్వాత ఎల్లసిరి, మొలకలపూడి, రామాపురంలో పంతొమ్మిది వందల రెండు వేల వరకు పనిచేశాను. రెండు వేల నుంచి రెండు వేల ఎనిమిది వరకు బైవార కండ్రిగలో పనిచేశాను. అప్పుడు జీతాలు కూడా చాలా తక్కువ. తరువాత తీసుకురాగలిగాను. తరువాత వరకుమారకను రజనీ బాబుకు ఉద్యోగ ఎస్జిటి ఉపాధ్యాయులుగా ఉద్యోగములు పొంది పొందినారు. తరువాత మురళీకృష్ణ ఎంఎస్సి పిహెచ్డి చేశారు.
మీ కుటుంబంలో మీ కుటుంబంలో ఉపాధ్యాయులు
ఉపాధ్యాయులు ముగ్గురు ముగ్గురు ఉపాధ్యాయులు ముగ్గురు.
ముగ్గురు గురించి చెప్పండి.
వరకుమారు బీఎస్సి బీఈడి ఎంఎస్సి చేశాడు. ఆయన ఎస్జిటిగా పనిచేస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు. తర్వాత రజనీబాబు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఎస్జిటిగా ప్రస్తుతం వరకు పనిచేయచ్చు. ప్రస్తుతం తిమ్మాజి కండిగలో పనిచేస్తున్నారు. వరకుమార్ మాత్రం గర్ల్స్ హై స్కూల్లో ప్రస్తుతం పనిచేస్తున్నాడు. మురళీకృష్ణ హైదరాబాద్లో నారాయణ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తున్నారు.
రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత చేస్తున్న సేవా కార్యక్రమాలు, వాటి గురించి క్లుప్తంగా వివరించండి.
తర్వాత వరకుమార్ భార్య కవిత కూడా బిఏ బిఈడి చేసింది. ఆమె ప్రస్తుతం హౌస్ వైఫ్గానే ఉన్నది. రజనీబాబు భార్య శ్రీలక్ష్మి, ఆమె బీఎస్సీ బీఈడి చేసి ఆమె హౌస్ వైఫ్గానే ఉంది. మురళీకృష్ణ భార్య శ్రీలత బీకామ్ వరకు చేసి ఆమె హౌస్ వైఫ్గానే ఉంది. తర్వాత వరకుమార్కు ఇద్దరు కుమారులు. సృజన్ బీటెక్ సాఫ్ట్వేర్ చేసి ప్రస్తుతం ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నాడు. తర్వాత రెండవ ఆయన be beta BTech second year చదువుతున్నాడు. రజనీబాబు కుమారులు దీపుల్, రేష్మిత్. దీపుల్ బీఎస్ బీటెక్ ఎంటెక్ చేసి కంప్లీట్ చేశాడు. రేష్మిత్ బీటెక్ చేసి ప్రస్తుతం ఎంబీఏ చేస్తున్నాడు. మూడో ఆయన మురళీకృష్ణకి ఒక పాప, బాబు. పాప పేరు ఆశ్రిత. ఆమె ప్రస్తుతం జర్మనీలో మెడిసిన్ చేస్తుంది. బాబు బీటెక్ డిగ్రీ చేస్తున్నాడు. తరువాత నేను రెండు వేల ఎనిమిదిలో ఇర రెండు వేల ఎనిమిదిలో పదవీ విరమణ పొందిన తర్వాత Sneha development of rural people society Anu organisation స్థాపించి ఆ స్థాపించి విద్యారంగంలో విద్యార్థులకు అవగాహన, వాళ్ళకు మెటీరియల్ ఇవ్వడం, వాళ్ళని అభివృద్ధిలోకి తీర్చిదిద్దుతూ వచ్చాను. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకు సీమంత కార్యక్రమాలు, బాలింతల అవగాహన చేయగలిగాము. ఆరోగ్య ఆరోగ్య పరిస్థితుల్లో ఎయిడ్స్ మీద ఎక్కువగా శ్రద్ధ తీసుకొని అప్పుడు ఆ ఎయిడ్స్ ప్రజల్లో అవగాహన కల్పించాను. తర్వాత మెగా క్యాంపులు ఏర్పాటు చేసి ఐ క్యాంపులు, డాక్టర్స్ను డాక్టర్స్తో ఒక క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజలకు సహ సహకరించాను. తర్వాత నాయుడుపేటలో ఉన్నటువంటి డాక్టర్లు సుదర్శన్ రావు, రమాదేవి మొదలగు డాక్టర్లంతా కూడా సన్మానించి మా ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి పేషెంట్లకి ఫీజులు రాయితీ పొందినట్లు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఈ పేషెంట్లకు మాత్రం ఉపకరించాను. ఆరోగ్యపరంగా చాలా వరకు ప్రజలకు ఉపయోగించాను. తర్వాత అంగ వికలాంగులకు ట్రై స్కిల్స్, కుట్టు మిషన్లు ఇట్లాంటివి కూడా నేను నా స్వయంగా వచ్చినటువంటి పెన్షన్లో నుంచే వాళ్ళకు ఇచ్చి వాళ్ళను జీవితానికి ఉపయోగించినట్లు చేశాను. సేవా కార్యక్రమాలకు గుర్తించి నాకు విశాఖపట్నంలో పుణ్యభూమి నా దేశం నమో నమ రైటర్ జాలాది గారు life time achievement, Andhraratna, state best citizen, diamond citizen, Sarvepalli Radhakrishna national award వారి ద్వారా పొందాను. తర్వాత హైదరాబాద్ నందు ఇందిరా ప్రియదర్శిని, మదర్ తెరీసా వాళ్ళ ద్వారా మా శ్రీమతి నాతో సహకరించి పనిచేస్తున్నందున వాళ్ళు మా దాంపత్యాన్ని గుర్తించి మాకు ఆదర్శ దాంపత్యం అని టైటిల్ కూడా ఇచ్చారు. తరువాత నేను జ్యోతిషం వాస్తులో కూడా ప్రవేశం ఉన్నందున నాకు జ్యోతిష విద్యారత్నాన్ని కూడా టైటిల్ సంపాదించాను. తర్వాత ఒంగోలు నందు ప్రశాంతి ట్రస్ట్ ద్వారా అక్కడ రెండుసార్లు వాళ్ళ దగ్గర సన్మానాన్ని పొందాను. తర్వాత రెండు వేల పన్నెండులో నాగేశ్వరరావు గారి చేత నా నేను అవార్డును పొందాను. ఈ విధంగా నేను సేవా సంస్థల ద్వారా ఈ అవార్డులను పొందుతూ ప్రస్తుతం కూడా నేను ఆ సేవా కార్యక్రమంలోనే పాల్గొనుతూ అభయ ఫౌండేషన్ ట్రస్ట్ను కూడా స్థాపించి ఈ రెండు ట్రస్టుల ద్వారా నేను ప్రజాపయోగంగా ఉపయోగించున్నాను. తర్వాత పారిశుద్ధ కార్మికులను వాళ్ళ యొక్క కష్టములను గుర్తించి వాళ్ళను కూడా ఎంకరేజ్ చేస్తూ వాళ్లకు ఐదారు దఫాలుగా నేను దుస్తులు పంపిణీ చేశాను. గ్రామాల్లో వృద్ధ ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి చీరలు, దుప్పట్లు అవి పంచాను. తర్వాత మా సేవా సంస్థ ద్వారా ఒక్కొక్క శాఖ నుంచి ఒక్కొక్కరిని గుర్తించి వాళ్లకు మా ట్రస్ట్ ద్వారా లైఫ్ టైం అచీవ్మెంట్ అను టైటిల్ని కూడా వాళ్ళకు ఇచ్చి వాళ్ళను సన్మానించాను. ఈ విధంగా నా జీవితంలో ఆ సేవా కార్యక్రమాలతో ప్రస్తుతం నడుపుకుంటున్నాను.
మీరు దాదాపు రిటైర్డ్ అయ్యి పదిహేను సంవత్సరాలు అవుతుంది. మీ హెల్త్ సీక్రెట్ ఏమిటి? హుషారుగా ఉంటారు రోజు.
నా పదవీ విరమణ పొందిన తర్వాత నేను ఆరోగ్యపరంగా నేను హ్యాపీగానే ఉంటూ వచ్చాను. తర్వాత రెండు వేల ఒకటిలో మా ప్రథమ శ్రీమతి మనోరమ హార్ట్ అటాక్తో ఆమె చనిపోయినందున రెండు సంవత్సరాలు నేను బాగా ఆరోగ్యపరంగా మానసికంగా దెబ్బతిన్నాను. తదుపరి రెండు సంవత్సరములకు మరలా భగవంతుడు శ్రీమతి విజయగౌరి అను ఆమెను నాకు తోడు కల్పించాడు. ఆ రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆమె నాకు చాలా వరకు నా జీవితంలో కానీ నా సేవా కార్యక్రమంలో కానీ నాతో పాలు పంచుకొని చాలా వరకు సహకరించింది. ఆమె రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్లో ఆమె నాకు దూరమైనది. అప్పటి నుంచి నా ఆరోగ్యపరంగా కానీ మానసికంగా కానీ చాలా నరకయాతన అనుభవిస్తూ ప్రస్తుతం ఒంటరి జీవితాన్ని అనుభవిస్తూ అయినను ఆరోగ్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ నా సేవా కార్యక్రమాలు నేను నిర్వర్తిస్తున్నాను.